సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ బీఆర్ గవాయ్పై కోర్టులోని దాడి చేయడం హేయమైన చర్య అని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ అన్నారు. చీఫ్ జస్టిస్పై దాడిని తీవ్రంగా ఖండించారు.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బీఆర్ గవాయ్పై దాడికి వ్యతిరేకంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎంఆర్పీఎస్ తిప్పర్తి మండల శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం తిప్పర్తి తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై దాడికి పాల్పడిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్ఎస్ ముసుగులో దాడికి పాల్పడ్డారని, నూట నలభై కోట్ల మంది ప్రజలను కాపాడే సుప్రీంకోర్టులోనే చీఫ్ జస్టిస్పై దాడికి పాల్పడడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. దాడి చేసిన వ్యక్తి వెనుక ఉన్న శక్తులను గుర్తించాలని, దాడికి పాల్పడిన వ్యక్తిపై సుమోటాగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ తిప్పర్తి మండల అధ్యక్షుడు ఊదరి నవీన్ మాదిగ, కొమ్ము గిరిమాదిగ, ఎంఆర్పీఎస్ తిప్పర్తి ప్రధాన కార్యదర్శి శ్రావణ్ మాదిగ, సీనియర్ నాయకులు కొత్తపల్లి సైదులు, మల్లెపల్లి రాంబాబు మాదిగ, కిన్నెర రఘు మాదిగ, చెరుకుపల్లి నాగరాజు మాదిగ, కొత్తపల్లి శ్రీనివాస్ మాదిగ, కొత్తపల్లి జానయ్య మాదిగ, ఇంద్రకంటి పండు, చెరుకుపల్లి శివ మాదిగ, మేడి వేణుగోపాల్ మాదిగ, వల్లందాస్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిప్పర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్పీఎస్ కార్యాచరణలో భాగంగా, కృష్ణమాదిగ ఇచ్చిన కార్యాచరణలో భాగంగా ఎంఆర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ గారు పాల్గొనడం జరిగింది. అలాగే జస్ సుప్రీంకోర్టు సీజే జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని మేము టీఆర్ఎస్ పార్టీ ఎస్సీసీఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే రేపు భవిష్యత్తులో ఎవరైతే దళితుల మీద దాడి చేస్తారో వాళ్ళందరినీ త్వరగా అరెస్టు చేసి తనని చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కుసుట పూర్వ ఓర్వలేనటువంటి అగ్రకుల శక్తులు దాడిగా దీన్ని పరిగణిస్తాం. కాబట్టి ఇలాంటి దాడిని రాజ్యాంగ పరిధిలో ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. అన్ని ప్రజాశక్తులు, అన్ని మానవతావాదులు దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా అగ్రకులాల మీద చిన్న చిన్న అంశాలు జరిగితే సుమోటోగా చేస్తున్నటువంటి సుమోటో కేసులు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఈ రోజు ఒక ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరిగితే కూడా ఇంతవరకు కూడా స్పందించినటువంటి ప్రభుత్వాలు స్పందించలేదు. తక్షణమే సుమోటో కేసు అమలు చేసి అతన్ని ఎమ్మటే అరెస్ట్ చేయాలని చెప్పి ఎంఆర్పీఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తాం.